ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం అండి. పిఎం కిసాన్ భారీ శుభవార్త, ఇరవై విడతకు సంబంధించి డేట్ ఫిక్స్ చేసిన PM Modi. ఆ వివరాలన్నీ కూడా వీడియోలో తెలుసుకుందామండి. వీడియోని చివరి వరకు చూడండి, అర్థమవుతుంది. మరోసారి ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి మిత్రులందరికీ వీడియోని షేర్ చేయండి. ఇంకా వివరాలకు వెళ్ళిపోదామండి. మనం పిఎం కిసాన్ నిధి సంబంధించి యోజన కింద కొన్ని కోట్ల మంది రైతులు ప్రతి ఏడాది ఆరు వేల రూపాయలు డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్ అయితే పొందుతున్నారు. ఇందులో మూడు విడతల్లో అనగా రెండు వేల చొప్పున వారి ఖాతాలో నేరుగా జమ అవుతున్నాయి. ఇక ప్రధాన మంత్రి నరేంద్ర మోదీ ఈ నిధులను ప్రతి ఏడాది విడుదల చేస్తున్నారు. అయితే పంతొమ్మిదవ విడతకు సంబంధించి నిధులను మొన్న ఫిబ్రవరి ఇరవై నాలుగో తేదీన విడుదల చేశారు. అయితే ఇప్పుడు రానున్నది ఇరవైవ విడత నిధులు, అవి ఏ నెలలో విడుదలవుతాయి, ఆ పూర్తి వివరాలను తెలుసుకుందామండి. పంతొమ్మిదవ విడత నిధుల విడుదలతో ఏకంగా తొమ్మిది పాయింట్ ఎనిమిది కోట్ల మంది రైతులు లబ్ధి పొందారు. అయితే ప్రస్తుతం వీరు తదుపరి విడత కోసం ఎదురు చూస్తున్నారు. ఇరవై విడత పిఎం కిసాన్ నిధులు ఏ నెలలో వస్తాయి, ఈ పథకం పూర్తి వివరాలు ఈ విధంగా ఉన్నాయి. పిఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజనకు సంబంధించి నాలుగు నెలలకు ఒకసారి మంజూరవుతాయి. పద్దెనిమిదవ విడతకు సంబంధించి పిఎం కిసాన్ నిధులు రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్ ఐదవ తేదీన విడుదల చేయగా, పంతొమ్మిదవ విడత పిఎం కిసాన్ నిధులు రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి ఇరవై నాలుగవ తేదీన విడుదల చేశారు. అయితే ఇరవై విడతకు సంబంధించిన నిధులు ప్రస్తుతం ఉన్న సమాచారం మేరకు జూన్లో నెల విడుదల చేస్తారు. పిఎం కిసాన్ నిధి యోజన ద్వారా లబ్ధి పొందాలంటే రైతులు ముందుగానే ఈ కేవైసీ ప్రక్రియను పూర్తి చేసుకొని ఉండాలి. వారికి మాత్రమే ఈ కిసాన్ నిధులు అయితే పడతాయి. కాబట్టి పంతొమ్మిది విడత నిధులు మంజూరు కాలేదు. ప్రధాన కారణం ఈ కేవైసీ అనేది పూర్తి చేసుకోకపోవడం అనేది. అధికార వెబ్సైట్లో వెళ్ళి నేరుగా ఈ కేవైసీ పూర్తి చేసుకోవచ్చు, లేకపోతే కామన్ సర్వీస్ సెంటర్లు అయితే వెళ్ళి ఈ కేవైసీ పూర్తి చేసుకోవచ్చు. అధికార వెబ్సైట్ అనేది పిఎం కిసాన్ డాట్ ఇన్. మీరు స్టేటస్ చెక్ చేసుకునేటువంటి సౌలభ్యం ఉంది. ఈ కేవైసీ పూర్తి చేసుకోవాలంటే రైతుల వద్ద సరైనటువంటి భూ రికార్డులతో పాటు ఆధార్ కార్డు, ఏదైతే బ్యాంక్ ఖాతాల వివరాలు ఆధార్ కార్డుతో లింక్ అయి ఉండాలి. అంతేకాదు కుటుంబంలో కేవలం ఒకరు మాత్రమే ఈ లబ్ధి అనేది పొందే అవకాశం ఉంటుంది. పిఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన రెండు వేల పంతొమ్మిదిలో ప్రారంభించి అప్పటి నుంచి రైతుల ఖాతాలో ప్రతి ఏడాది అనగా ఆరు వేల రూపాయలు మంజూరు చేస్తుంది. డైరెక్ట్ బెనిఫిట్స్ ట్రాన్స్ఫర్ ద్వారా రైతుల ఖాతాలోనే ఎలాంటి తప్పులకు మోసాలకు తావు లేకుండా నిధులు అయితే మంజూరు చేస్తున్నారు. నేరుగా వారి ఖాతాలో అయితే డబ్బులు జమ అవుతున్నాయి. ఇది వారి వ్యవసాయ మరియు ఆర్థిక పెట్టుబడులకు ఎంతగానో ఉపయోగపడుతుంది. మనకు ప్రభుత్వం ఇప్పటికే రిలీజ్ చేశారు కదా పంతొమ్మిది విడత, ఇరవై విడత అనేది జూన్ మనకు ఆ ఇరవై విడత నిధులు అనేది జమ చేయనున్నట్లు అప్డేట్స్ అయితే వస్తున్నాయండి. ఇది ప్రస్తుతం ఈ కేవైసీ చేసుకోకపోతే పంతొమ్మిది ఇరవై విడతలు నాలుగు వేల రూపాయలు జమ అవుతాయి అనమాట. పంతొమ్మిది విడత వచ్చిన వారికి రెండు వేల రూపాయలు ఇరవై విడత అయితే జమ కానున్నాయి.